వినాయక చవితి ఈరోజు పూజ అయితే చేసినండి. పలారాలు ఇవన్నీ అయితే 3 రకాలు చేసినాం. దీన్ని మీరు లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో పూజ అనేది ఉంటుంది, స్కిప్ కాకుండా చూడండి. దాంట్లో చిన్న ట్విస్ట్ ఉంటుంది. మన పూజారి గారు అయ్యగారు ఎలా చేసింది అనేది దాంట్లో మీకు వాయిస్లో వినపడుతుంది, అదైతే చూడండి. ఇదండి పెసరపప్పు పరమాన్నానికి గణపతి ప్రసాదానికి తయారు చేస్తున్నాం. ఇట్లా లైట్ వేడి మీద కొంచెం వేపుకోవాలండి. ఇది ఇదిగోండి పెసరపప్పు అయితే ఫ్రై చేసినాం చూడొచ్చు. ఇది బియ్యం కలిపి కడగాలి, ఇదిగోండి చూడొచ్చు. ఇదిగోండి ఈ విధంగా 3 సార్లు అయితే కడిగి పంపినాం. తర్వాత నీళ్ళు. ఇదిగోండి పరమాన్నానికి అయితే ఇలా సన్నగా అయితే తరుక్కోవాలి బెల్లం. ఇది బెల్లం చూడొచ్చండి, ఇదైతే ఉడుకుతుంది. పరమాన్నం, పెసరపప్పు, రైసు, పాలు. కొంచెం పాలు అయితే పోసినండి మేము దీంట్లో. అన్నం అయితే ఉడికిందండి. ఇప్పుడు బెల్లం అయితే వేస్తున్నాం చూడండి. ఇదండి ఈ విధంగా అయితే చేయాలి. జీడిపప్పు అయితే ఇలా వేసుకోవాలండి కొంచెం చూడొచ్చు మీరు. జీడిపప్పు పట్టి ఇదైతే నెయ్యి, నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి అయితే వేడవుతుంది. ఇది వేడైన తర్వాత జీడిపప్పు అయితే ఇలా కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి ఇదైతే. ఇదిగోండి ఈ విధంగా అయితే కాజు కొంచెం ఫ్రై చేసుకోవాలి నేతిలో. ఇదిగోండి ఈ విధంగా అయితే తాలింపులాగా వేసుకోవాలి. నెయ్యి అయితే మీకు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి, కొంచెం తక్కువైన పర్లా మీకు. ఇది ఇలాచి పొడి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది అయిపోయింది పరమాన్నం అయితే. చూడండి మినపప్పుకి అయితే వడలు ఒక గంట ముందు అయితే పప్పు నానేసిన మేము. ఇప్పుడు వడలు చేస్తున్నాం. ఇవి చూడండి మిక్సీ చేసి ప్రసాదం కోసం. ఇదండి దేవుడు ప్రసాదం కాబట్టి పచ్చిమిర్చి అలాంటివి ఏమీ వేయలేదు, కాదు కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాం. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి పిండి అయితే మినపప్పు వడలకి, దేవుడు ప్రసాదం కాబట్టి.
ఇదిగోండి పిండి అయితే ఈ విధంగా జారుగా ఉండాలి, మరి ఎక్కువ గట్టిగా ఉండొద్దు, పలచగా ఉండొద్దు. ఇదిగోండి ఇలాంటి కవర్ ఒకటి తీసుకొని ఈ కవర్ మీద ఇలా వదిలిపెట్టి తీసి సింపుల్గా ఇట్లా వేయటమే. చూసారా, ఆయిల్ అయితే కాగాలండి. ఆయిల్ ఇంతంటే సేమ్ ఇక అంతా అయితే పిండి మరి ఎక్కువ పలచగా ఉండొద్దు అన్నట్టు ఈ విధంగా ఉండాలండి పిండి అయితే. మినపప్పు వడలు ప్రసాదం కోసం. ఇదిగోండి చూడొచ్చు, దేవుడి ప్రసాదం అండి ఇది. ఈ వినాయకుడు ప్రసాదం, ప్రసాదం కోసం మినప వడలు. చూసారా ఎలా పొంగినాయో. ఇదిగోండి వడలు అయితే అయిపోయినాయి. చూడొచ్చు మీరు, ఈ కర్ర వస్తే సరిపోతాయి. కోసం అయితే ఆల్రెడీ అన్నం అయిపోయింది. ఇది పులిహోర చేయడానికండి, ప్రసాదం కోసం ఇది. ఈ విధంగా ఇదండి ప్రసాదం కోసం లెమన్ రైస్ అయితే తాలింపు వేస్తున్నాం, చూడొచ్చు మీరు. ఇదిగోండి మిర్చి అయితే, ఎండుమిర్చి, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పల్లీలు, కరివేపాకు అయితే పసుపు వేయాలి. పసుపు వేస్తున్నారు ఇప్పుడు, పసుపు తగినంత, కొంచెం కరివేపాకు, ఇదిగోండి, రైస్లో అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేయాలండి. వేసి కలపటమే. కొంచెం లైట్ సాల్ట్ వేస్తున్నారు. ఇదిగోండి, నిమ్మకాయ అయితే ఇట్లా పిండుతున్నాం మేమైతే. దీంట్లో 2 నిమ్మకాయలు పిండినామండి, లెమన్ రైస్ కాబట్టి ఇది. ఇదండి ప్రసాదం అయితే ఈరోజు ప్రస్తుతానికి 3 రకాలు పెట్టినామండి. ఇవి 3 ఐటమ్స్. ఇంట్లో గణేష్ని కూర్చోబెట్టడానికి అయితే పత్రి అంతా పరుస్తున్నారు ఆకులు. రాత్రి మార్కెట్ నుండి తెచ్చినాయి మామిడి ఆకులు అన్నీ ఉన్నాయి. ఈ విధంగా అయితే డెకరేషన్ చేస్తున్నారు మా పిల్లవాళ్ళు. దీని గురించి ఎంత గొడవ ఎంత కొట్లాట చూడండి. ఇదిగోండి, గణేష్ని అయితే కూర్చోబెట్టినాం.
గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ. పరనిత్యం దీపరాజాయ నమోస్తుతే. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసం కురుకంఠారామం దుత్వ దేవతాహ్వానలాంఛన. గంట ఒకసారి మోగినమా. అపద్ర పద్రవ సర్వాస్తాంగతో ఎస్రే యస్మరే పుండరీకాక్షం సభ్యంతర శుచి. ఆయన ఎత్తున చల్లుకోండి. ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఏంటమ్మా?
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతి తింగ్రిస్వరామి. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భుతి ధ్రువ నీతిర్మమ మతిర్మమ. నామస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభ ఏషామిందీవరస్యామో హృదయస్థో జనార్దన. ఆపదమపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
పూజ అయితే అయిపోయిందండి ఈరోజు. మా అయ్యగారు కూడా బాగా మంత్రాలు బాగా చదివారు, పూజ బాగా చేశారు. మా సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్కి జై.